చెప్పదా వస్తానంటారా? Hi friends, welcome to మన ఒంగోలు గిత్తలు యూట్యూబ్ ఛానల్. మరొక జత దగ్గరికి అయితే వచ్చేసానండి. కంచర్ల తనీష్ కుమార్ గౌడ్ గారు, ముళ్ళపాడు గ్రామం, ప్రకాశం జిల్లా అండి. వారి జత ఈరోజు మఠంపల్లి గ్రామంలో జరుగుతున్నటువంటి రెండు పళ్ళ విభాగానికి రావడం అయితే జరిగిందండి. ఏం పేరు పేరు? బసవ అండి. ఇప్పుడు చూస్తున్నటువంటి గిత్త పేరు బసవ.
BR bulls.
Bhairava అండి. ఈ గిత్త బిఆరా?
BR.
VR.
BR.
BR bulls అండి. ఈరోజు మఠంపల్లి గ్రామంలో రెండు పళ్ళ విభాగానికి ప్రదర్శన అయితే నిర్వహించడం జరుగుతుందండి. నాగన్న గారు హాయ్ అండి. కంచర్ల తనీష్ కుమార్ గౌడ్ గారు, ముళ్ళపాడు గ్రామం, ప్రకాశం జిల్లా అండి.
మండలంలో 6 సార్లు ఆడినాయి.
ఓకే ఫ్రెండ్స్, మరొక జత దగ్గరికి వెళ్ళి మీకైతే అప్డేట్ అయితే ఇస్తానండి. ఈరోజు రెండు పళ్ళ విభాగంలో కూడా మంచి మంచి కాంపిటీషన్ జతలు రావడం అయితే జరిగిందండి. ఓకే ఫ్రెండ్స్, మరొక జత దగ్గరికి వెళ్ళి మీకైతే అప్డేట్ అయితే ఇస్తాను.